హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఇక్కడ 6 వచ్చి ఉన్నాయి రింగ్ నాట్స్ అనేవి. కానీ నేను అక్కడ 8 అనేవి ఉన్నాయి. బ్లౌజ్లో 8 కూడా వేసుకోవచ్చు, 6 కాదు 8 కూడా మీరు కావాలనేది వేసుకుంటే ఆ బ్లౌజ్ లాగా అయిపోతుంది వర్క్ అంతా. ఒక విషయం గమనించండి ఫ్రెండ్స్, నేను 2 దారాలతో 2 దారాలు రీళ్లతో 5000 వర్క్ అనేది చేశాను. ఎలా చేశానంటే బ్లౌజ్ మొత్తం అనేది ఇలా ఫ్లవర్స్ అనేవి నిండుగా వేసేసాం, తర్వాత హ్యాండ్స్కి కూడా నిండుగా వేసాం. అలా అనేది 2 దారాలతోనే 5000 వర్క్ చేయడం జరిగింది. ఈ వర్క్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి.
తక్కువ టైంలో ఎక్కువ లగ్జరీ వర్క్ అనేది చేసి చూపిస్తున్నాను చూడండి. మీరు చక్కగా 2 6 12 అనేది వేసుకోండి. దారాలు వేసుకుని చక్కగా చూడండి అది ఏంటో అనేది. తక్కువ టైంలో ఎక్కువ లగ్జరీ వర్క్ అనేది మీరు ఖచ్చితంగా చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా అని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం my dear friends, ఇది మామూలు వాల్యూ కాదు మార్కెట్లో. కేవలం ఈ బుటీస్కి ఉన్న వాల్యూ అనేది అంతా ఇంత కాదు my dear friends. ఎందుకు మీకు చూపిస్తున్నానంటే ఇంతగా నేను మీకు అర్థం అవ్వాలని చెప్పి చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఇవి రింగ్ నాట్స్ అన్నమాట, రింగ్ నాట్స్ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్కి మామూలు వాల్యూ లేదు మార్కెట్లో, ఇది అంత ఇంత వాల్యుబుల్ కాదు. నేను ఒక ముక్కలో చెప్పాలంటే ఈ టైం అనేది చాలా టేకింగ్ తీసుకుంటుంది అని చెప్పి లగ్జరీ వర్కుల కన్నా హై రేంజ్ లగ్జరీ వర్కులు చొప్పున దీనికి డిమాండ్ అనేది మార్కెట్లో ఉంది. మేడమ్స్ కూడా బాగా రేట్ అనేది తీసుకుంటారు. దేనికి? కేవలం రింగ్ నాట్స్కి చాలా చాలా మంచి డిమాండ్ అనేది ఉంది. ఇది చూసారు కదా, ఇలా మెయింటైన్ చేసుకుంటూ చక్కగా ఇవి మీరు రింగ్ నాట్స్ అనేవి ఇలా చక్కగా ఒక ఫ్లవర్ రూపంలో వేసుకుంటే మీకు 100% అనేది ఆ వాల్యూ అనేది ఎలా తెలిసిద్దంటే నేను చెప్పడం కాదు, మీరు స్వయంగా చూడండి my dear friends. దాంతోపాటు ఏంటంటే ఖచ్చితంగా ఏంటంటే ఈ వర్క్ అనేది మీకు రావాలంటే ఒక టైం వరకు మీరు ప్రాక్టీస్ అనేది కంపల్సరీగా చేయాలి. చూస్తున్నారు కదా ఈ రింగ్ not అనేది ఎలా ఫ్లవర్ తయారైందో ఒకసారి స్వయంగా మీరే చూస్తారు. కానీ దానికన్నా ముందు ఫైనల్గా ఆ రింగ్ ఫ్లవర్ అనేది కంప్లీట్ అవుతుంది. ఆ కంప్లీట్ అనేది చూద్దాం ఒకసారి చూడండి my dear friends. ఎందుకంటే ప్రతి విషయం కూడా మీకు తెలియపరచాలని చెప్పి ఈ కేవలం ఈ రింగ్ నాట్స్ చేసినందుకే అక్కడక్కడ ఫ్లవర్ నిండుగా ఒక బ్లౌజ్కి అక్కడక్కడ ఫ్లవర్స్ అంటే దగ్గర దగ్గర వస్తే ఒక మినిమం వస్తే మీకు 150 ఫ్లవర్స్ వస్తాయి. 2000 రూపాయలు తీసుకుంటున్నారు మార్కెట్లో. ఈ ఫ్లవర్సే కేవలం రింగ్ నాట్స్ అనమాట, రింగ్ నాట్స్ ఫ్లవర్ అనమాట ఇది. చూసారు కదా, ఇది జస్ట్ ఈ ఫ్లవర్ తీసుకుని ఏం చేస్తున్నారంటే వాళ్ళు చూడండి గమ్ అనేది అంటించాను. అంటించిన తర్వాత ఏం చేస్తున్నారంటే జస్ట్ చూడండి వాళ్ళు చేసేది ఏం లేదు, జర్కన్ అనేది ఇలా తీసుకొచ్చి ఒకటి అంటించేస్తున్నారు. జ్యువెలరీ స్టోన్ అనేది తెలుసు కదా, ఈ జ్యువెలరీ స్టోన్ అంటించేసి ఆ ఫ్లవర్స్ అనేవి 150 వేసినందుకు 2000 ఛార్జ్ చేస్తున్నారు. ఎక్కడ ప్రతి బ్లౌజ్కి కూడా నిండుగా వేసినప్పుడు దీనికి ఉన్న డిమాండ్ అంత ఇంత డిమాండ్ కాదు. ఈ తక్కువ టైంలో ఎక్కువ వర్క్ అనేది చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. దాంతోపాటు చూడండి దారాలు అనేవి మీరు చక్కగా 12 దారాలు అనేవి వేసుకుని చక్కగా ఇలా తిప్పండి. 1 2 ఇలా తిప్పి, నేను ఇంతకు ముందు కూడా మీకు వీడియో చేశాను ఏది రింగ్ నాట్స్ గురించి. ఇలా అనండి కొంచెం కొంచెం అంటే ఆ రింగ్ అనేది కనిపించింది. ఆ రింగ్ సైజ్ అనేది ఎంత ఉండాలి అనేది చూసుకుని చక్కగా ఆ సైజ్ అనేది చూసుకుని మీరు ఫాలో అయ్యి చక్కగా ఒక సైజ్ అనేది రింగ్ వేయండి. వేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే మళ్ళీ దాని పక్కన అనేది ఇంకో రింగ్ అనేది వేయాలి. ఇంకో రింగ్ ఎలా అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, 1 2 2 సార్లు తిప్పాను దాని సూదికి. తిప్పిన తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా 100% వస్తుంది my dear friends work అనేది. మీరు కానీ ఇది చాలామంది మగ్గం వర్కర్లు కూడా రాదు. ఎందుకు రాదు? కారణం ఏంటంటే వాళ్ళు మామూలుగా చాలు వర్క్ అంటే ముంబైలో ఉన్న వర్కులు నార్మల్ వర్కులు చేస్తారు. కానీ ఈ రింగ్ not వచ్చేటప్పటికి ఇక్కడ ఆంధ్రాలో వచ్చే నేర్చుకుంటారు ఈ ఏదైతే ఈ రింగ్ not ఉంది ఈ వర్క్ అనేది. ఎందుకంటే ఇక్కడ నడిచే వర్క్ అనేది ఇది ఒకటే, కేవలం ఈ వర్క్ మాత్రమే ఇక్కడ నడుస్తుంది. బయట అనేది ఏంటంటే ఈ రింగ్ not అనేది కాస్ట్లీ వర్కుల్లో మాత్రమే వేస్తారు. తొందరపడి ఒకేసారి వేరే బ్లౌజుల్లో యూజ్ చేయడం కానీ అని జరగదన్నమాట. ఎందుకు జరగదంటే కాస్ట్లీ వర్కుల్లో మాత్రమే యూజ్ చేస్తారు ఈ వర్క్ అనేది. వాళ్ళకి ఎందుకు రాదంటే వాళ్ళకు అసలు లైఫ్లో ఉండదు వాళ్ళకి. ఎందుకంటే ఈ హ్యాండ్ వర్కుల్లో వస్తాయి ఈ వర్కులన్నీ. ఈ మగ్గం వర్క్ చేసే వాళ్ళు కలకత్తా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ వచ్చి నేర్చుకోవడమే కానీ వాళ్ళకి సపరేట్గా అక్కడ నేర్పించారు ఈ రింగ్ నాట్స్ అనేవి. అది కూడా గుర్తుపెట్టుకోండి my dear friends. నేను చాలా వరకు చూసింది నేను చెప్తున్నాను మీకు. ఈ రింగ్ నాట్స్ అనేది చాలా చాలా ఈజీ. ఏంటంటే 1 నుంచి 2 సార్లు ప్రాక్టీస్ చేయాలి. చూసారా, ఫ్లవర్ అనేది తయారవుతుంది. ఆ ఫ్లవర్ అనేది మీకు థియరీ అనేది తెలియాలని చెప్పి నేను చూపిస్తున్నాను my dear friends. Jar చూడండి, ఆ ఫ్లవర్ అనేది తయారైన తర్వాత చూడండి 1 2 ఇలా తిప్పేసిన తర్వాత చూడండి మళ్ళీ చూపిస్తున్నా, 1 మళ్ళీ చూపిస్తున్నాను చూడండి my dear friends, 1 2.
దాంతోపాటు మాకు విషయం కూడా చెప్పాలి my dear friends, మీకు MAGGAMWORK అనేది కంప్లీట్గా నేర్చుకోవాలంటే ఖచ్చితంగా మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మీరు ఖచ్చితంగా తీసుకోండి. డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది 8099158300. ఆ సూదులతో వర్క్ అనేది తొందరగా వస్తుందన్నమాట. అవి చాలా చాలా నెంబర్ 1 సూదులు కాబట్టి మీకు తెలియపరుస్తున్నాను. దాంతోపాటు ఏంటంటే ఇలాంటి ట్రిక్కులు మరి ఎన్నో ఉన్నాయన్నమాట మేము అందజేసే యాప్లో. ఖచ్చితంగా మీరు MAGGAMWORK app అనేది కోర్స్ అనేది తీసుకోండి. దాని ద్వారా ఏం లాభం తెలుసా మీకు? మీకు ఇలాంటి ఎన్నో వర్కులు అనేవి ట్రిక్కులతో సహా మెజర్మెంట్స్ ప్రతీది, పేపర్ వేయడం, డిజైన్ చేయడం ప్రతీది కూడా మీకు దాంట్లో పొందపరిచాం అనమాట. ప్రతి నాలెడ్జ్ అనేది వస్తుంది. మీ వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేకుండా చాలా తక్కువ ప్రైస్లో మీకు ఆ యాప్ ద్వారా మేము వర్క్ అనేది నేర్పిస్తున్నాం my dear friends. ఖచ్చితంగా మీరు ఒక్కసారి లైఫ్లో మీరు జాయిన్ అవ్వండి. ఎందుకంటే మీకు ఒక నాలెడ్జ్ అనేది వచ్చేస్తుంది, మగ్గం వర్క్లో గ్రిప్ అనేది కూడా వచ్చేస్తుంది. ఎవరి దగ్గర కాదు, పెద్ద పెద్ద వాళ్ళని కూడా మీరు ఛాలెంజ్ చేయవచ్చు. అలాంటి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచాం కాబట్టి దయచేసి my dear friends మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ అనేది తీసుకుని వర్క్ అనేది చేయడం ప్రారంభించండి. కొంచెం పెద్దది వేసాను చూసారా, వేసిన తర్వాత కొంచెం గమ్ అనేది పెడుతున్నాను చూసారా. ఇప్పుడు గమ్ పెడుతున్నాను చూడండి. జస్ట్ గమ్ బాటిల్తో ఇలా ఒక డ్రాప్ అనేది వేసుకోవాలి సెంటర్లో. వేసుకున్న తర్వాత జస్ట్ అనేది ఒక జర్కన్. నేను ఖచ్చితంగా ఎందుకు చెప్పాల్సిన విషయం ఏంటంటే my dear friends, ఇది ఆరిన తర్వాత ఎంత ఎక్సలెంట్గా ఉండిద్దంటే, ఇవి హై రేంజ్ వర్క్ కాబట్టి తక్కువ టైంలో ఎక్కువ వాల్యూ అనేది ఈ వర్క్ ఉంది కాబట్టి మీకు తెలియపరుస్తున్నాను my dear friends. దాంతోపాటు చూడండి my dear friends జాగ్రత్తగా, ఇవి ఏంటంటే కలర్స్ అనేవి ఇలా చక్కగా ఒక బుటీలాగా వేసుకుంటే మీకు హై రేంజ్ ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుందన్నమాట. దాంట్లో ఎటువంటి ఇది లేదు, సందేహం లేదు. ఎందుకంటే ఈ లగ్జరీ వర్కుల్లో హై రేంజ్ లగ్జరీ వర్క్ కాబట్టి రింగ్ not అనేది ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఖచ్చితంగా చేయండి, నేర్చుకోండి. 100% అనేది దీంట్లో ఒక కంప్లీట్గా మీరు ఒక గ్రిప్ అనేది సాధించండి. ఖచ్చితంగా మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. దాంతోపాటు ఏంటంటే మేము అందజేసే ప్రతీది కూడా ఏదైతే ఉందో వర్క్ నాలెడ్జ్ అనేది ప్రతి విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా గమనించండి. ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ అనేది 1 నుంచి 4 సార్లు చేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అయిపోతారు. అదే నేను విషయం అనేది తెలియపరుస్తున్నాను, ఎందుకంటే మేము వర్క్ విషయంలో ఏకమై ఉన్నాం కాబట్టి. చూడండి my dear friends, ఇవి రింగ్ నాట్స్ అనమాట. ఇవి రింగ్ నాట్స్ అనేవి చాలా తక్కువ టైంలో ఎక్కువ ఇది అనేది వస్తాయన్నమాట. ఇవి 150 వేస్తున్నారు. 150 అంటే మీకు దగ్గర దగ్గర లెక్క వేసుకోండి, ఒక వర్కర్కి 150 బ్లౌజ్కి 150 నిండుగా వేయించేసి అక్కడక్కడ వేసేసిన తర్వాత వాళ్ళు 2000 తీసుకున్నారు. 2000 అంటే ఏంటి, ఒక వర్కర్కి 900 అంటే రెండు దారాలు రీళ్ళు అవుతాయి, ఎక్కువ అవుతాయి. ఏవి ఇవి రెండు కూడా 1.5 రీల్ అయ్యిద్ది ఇది ఏదైతే సిల్క్ దారం అనేది. కానీ చూడండి, ఒక 1000 రూపీస్ అంటే 1000 రూపీస్ అనేది లాభం వస్తుందన్నమాట. ఇంకోటి ఏంటి తెలుసా, ఇది నార్మల్ అనేది మామూలు అయితే ఏదైతే ఊర్లలో ఉన్నాయో అలాంటి షాపుల్లోనే 2000, బయట అయితే 3000. ఇది ఈ వర్క్ అనేది ఎక్కువ తీసుకుంటారు. అసలు ఈ రింగ్ not వచ్చిందంటే అమ్మో 4000 5000 చెప్పేస్తారు. అలాంటి లగ్జరీ హై రేంజ్ వర్క్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ బుటీస్ అనేవి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్గా ఈ వర్క్ అనేది నేర్చుకోండి. నేను చెప్పింది ప్రతిదీ ప్రాక్టీస్ చేయండి. మీరు ఖచ్చితంగా మీరు ప్రతిదీ చేయగలరు. ఒకసారి మీ బ్లౌజుల మీద వేసుకోండి, దాని వాల్యూ అనేది మీరే స్వయంగా దగ్గరున్న వాళ్ళు చూసిన వాళ్ళే చెప్తారు. అలాంటి హై రేంజ్ వర్క్ కాబట్టి ఈ రింగ్ not అనేది దయచేసి my dear friends ప్రతి విషయం కూడా జాగ్రత్తగా మీరు ఒక సీరియస్గా తీసుకుని ప్రాక్టీస్ అనేది చేసి ఈ వర్క్ అనేది ఈ గ్రిప్ అనేది సాధించండి. దాంతోపాటు నేను చెప్పాను కదా, యాప్లో ఎన్నో ఎన్నో ట్రిక్స్తో సహా ఎన్నో ఎన్నో వ్యవహారాలతో సహా నేను పొందపరిచాను అనమాట. చక్కగా యాప్ ద్వారా కూడా మీరు వర్క్ చాలా చాలా ఈజీగా నేర్చుకోండి, ఓకేనా. దాని తర్వాత ఏంటంటే మేము అందజేసే సూదులు హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మీకు ఎక్కడ ఏ మార్కెట్లో కూడా దొరకవు అనమాట. దొరుకుతాయి కానీ ముంబై వెళ్ళి అంతా చేయించాలి. కానీ మేము ఏంటంటే దాంట్లో స్పెషాలిటీ ఏంటంటే వర్క్ అనేది తొందరగా నేర్చుకోవడానికి అనుకూలంగా ఉండే సూదులు కాబట్టి ఇంతగా మీకు చెప్తున్నాను my dear friends. ఖచ్చితంగా ఆ సూదులు కూడా తెప్పించుకోండి. తర్వాత మీరు ఈ వర్క్ అనేది మొదలు పెట్టండి. 100% మీరు వర్క్ అనేది సాధిస్తారనమాట. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కింద నంబర్స్ 24 అవర్స్ ఆన్లో ఉంటాయి, 9000. దాని తర్వాత ఇంకో నెంబర్ ఏంటంటే 8099158300 కూడా ఎప్పుడూ ఉంటాయన్నమాట. ఖచ్చితంగా మీరు కాల్ చేసి ప్రతిదీ కూడా మీరు ఆ ప్రశ్న అనేది అడగవచ్చు. ఖచ్చితంగా మేము ప్రతి దానికి కూడా సమాధానం చెప్తాం. కాబట్టి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం my dear friends. అప్పుడు దాకా సెలవు తీసుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, MAGGAMWORK అనేది పూర్తిగా నేర్చుకోవాలి. Zardozi, patch work, cut work, ఫరీషా, ప్రతి వర్కులు కూడా fabric painting, Thanjavur painting, painting వేసిన తర్వాత MAGGAMWORK చేయడం, ప్రతీది కూడా చాలా ఈజీగా నేర్చుకోవాలనుకుంటే ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది. MAGGAMWORK అనేది 1 ఇయర్ ఆఫర్ అనేది కేవలం 2000 రూపాయలకి 1 ఇయర్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు పూర్తిగా మెటీరియల్ గురించి మరియు ఒక డిజైన్ వచ్చిన తర్వాత మీ దగ్గర దానికి ఎంత తీసుకోవాలి ఆ అంచనాలు కూడా వచ్చేస్తాయి, అది కూడా సబ్జెక్ట్ ఉంది. దాంతోపాటు మీరే ఒక బ్లౌజ్ వస్తే వాళ్ళు మార్కింగ్ చేసుకుని చక్కగా దానికి డిజైన్ తయారు చేసుకుని వేసుకునేటట్లుగా ప్రతీది కూడా మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది చేశామన్నమాట ఈ కోర్స్లో. మీరు ఈ కోర్స్లో అనేది కంప్లీట్గా MAGGAMWORK అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు పూర్తిగా నేర్చుకోవచ్చు. 100% గ్యారంటీగా ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. ప్రతీది కూడా సూదులు అనేవి ఎలా సరి చేసుకోవాలి, సూదులు రెండు దారాలతో నడిచే సూదులు ఎలా నడుస్తాయి, ప్రతీది కూడా చాలా డీప్గా, ప్రతీది కూడా చాలా చక్కగా నెట్ అనేది ఎలా బిగించాలి, ప్రతీది చెప్పడం జరిగింది. ఆ కోర్స్ ఆఫర్ గురించి పూర్తిగా తెలుసుకోండి. ఆ యాప్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఎక్కడ ఉంది యాప్ అనేది కూడా పూర్తిగా చూపిస్తాను. చక్కగా మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులో అనేది మీరు జాయిన్ అవ్వచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, MAGGAMWORK నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా? నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా
ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. అయిపోగానే మీరు కోర్సెస్లో వెళ్ళాలి. కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఇలా కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ 199 అని కనిపిస్తుంది చూసారా, 1999 అనేది కనిపిస్తుంది చూసారా. ఇది కోర్స్ అన్నమాట. ఇది హిందీ కోర్సు, దీని గురించి పట్టించుకోమాకండి. ఇది తెలుగు కోర్స్ అనేది ఇలా కోర్సులోకి మీరు చక్కగా వెళ్ళి ఇది 1 ఇయర్ వ్యాలిడిటీ అనమాట. 1 ఇయర్ వ్యాలిడిటీలో మీకు అన్ని వర్క్స్ వచ్చేస్తాయి. హ్యాండ్ వర్క్స్ ప్రతి వర్క్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. అసలు దీంట్లో మీకు ఏమేం వర్కులు ఉంటాయో కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మీకు ఎలా అనేది మీరు ఇది చూడండి, ఇలాగే మీరు వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది కొట్టి, తర్వాత స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది కొట్టి, తర్వాత అనేది MAGGAM WORK అని చెప్పి ఇలాగే టైప్ చేయాలి. ఎలా పైన కనిపిస్తుంది చూడండి, చూపిస్తున్నాను. ఇలా ఆర్ఈ వర్క్ అని చెప్పి టైప్ చేయాలి. ఏఆర్ చూసారా, ఇక్కడ మీకు చూడండి, ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్ ఒకటి, తర్వాత రెండో లెటర్ అనేది స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది చేసిన తర్వాత గ్యాప్ అనేది ఇచ్చి WORK అని చెప్పి టైప్ చేయాలి. చేయంగానే మీరు ఇలా సెర్చ్ చేయంగానే ప్లే స్టోర్లో ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. నేను డౌన్లోడ్ చేసుకున్నాను, ఓపెన్ కూడా చేస్తున్నాను చూడండి. చేయంగానే ఇక్కడ మీకు కోర్సెస్ అని వస్తాయి. నేను ఈ కోర్స్ అనేది ఇది 2000 రూపాయలు అనమాట. అంటే ఒక రూపాయి తక్కువ 2000 రూపాయలు, 1999 అనేది ఈ కోర్సు. ఈ కోర్సులోకి అనేది ఇలా వెళ్ళిపోవాలి. తీసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత రికార్డెడ్లోకి వెళ్ళాలి. రికార్డెడ్స్ అని ఉంటాయి చూసారా, అక్కడ పైన వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు ప్రతిదీ కూడా ఉంటుందన్నమాట. డౌట్స్ ఉంటాయి, hand works, hand work practice, zardozi ఎలా అనేది, అసలు స్పెషల్ వర్క్స్ అని చెప్పి, MAGGAM WORKS అని చెప్పి, స్పెషల్ అన్నీ మీకు లగ్జరీ వర్క్స్ అని చెప్పి చాలా రకాలనే వర్క్స్ అనేవి ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ పెయింటింగ్ అనేది ఉంది చూసారా. ఈ పెయింటింగ్ కోర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది ప్రతిదీ కూడా నేర్పించడమే కాకుండా MAGGAM WORK కూడా ఎలా చేయాలనేది కూడా ఈ కోర్సులో చూపించాము. ప్రతిదీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది నేను పెయింటింగ్ కోర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ తీసుకోండి. అంటే మీకు నెట్ అనేది తక్కువ అవ్వాలంటే తక్కువ క్వాలిటీ తీసుకోండి. తీసుకుని ఇలా ఓపెన్ చేయండి.
My dear friends, ఈ క్లాస్ అనేది 6 క్లాస్ అన్నమాట.
చేయంగానే ఇక్కడ ఇలా
5 నుంచి 4, 5, 6 ఈ నంబర్స్ అనేవి పెద్ద బ్రష్లు ఉంటాయి.
చేసుకుంటే ఫుల్ పెద్దదైపోతుంది.
ఈ పెద్ద బ్రష్లు ఏంటంటే చూసారుగా, ఈ బ్రష్ అనేది చాలా పెద్దది ఉంటుంది ఈ మూత అనేది.
చూడండి చూడండి, ఇలా పెద్దదైపోతుంది.
కానీ ఈ బ్రష్తో కూడా ఎలా వర్క్ చేస్తారు అనేది ఏంటంటే దీంట్లో ఒక
ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి చూడండి
ఇంకో కలర్ అనేది ఒక అంటే ఒక బ్రష్ లో రెండు వైపులు కూడా ఒక్కొక్క కలర్ అనేది ఉంది. తర్వాత ఏం
చూడండి చూడండి, ఇక్కడ చూసారా
బుటీస్ అన్నమాట ఇవి. ఇలా మూడు మూడు కొంచెం ఇటు చూడండి, ఒకటి ఇలా ఒకటి అంటే ఒక బుటీ అన్నమాట.
చూసారా, ప్రతిదీ కూడా నీట్గా నేర్పించడం జరుగుతుంది.
అంటే ఒక నార్మల్
మళ్ళీ మీరు ఇలా కావాలనుకుంటే ఇంకా మంచి క్వాలిటీ పెట్టుకోవాలంటే ఈ ఫస్ట్ క్వాలిటీ పెట్టుకోండి. నెట్ అనేది తొందరగా అయిపోతుంది.
ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూడండి, క్లాస్ 5 అన్నమాట పెయింటింగ్ లో.
ఇలా ఇక్కడ అనేది పెద్ద చేసుకోవాలి.
ఇప్పుడు మీ పెయింటింగ్ అనేది స్ట్రోక్ పెయింటింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు అంతా తుడుచుకుని
చూడండి, ప్రతిదీ కూడా మీకు నీట్గా నేర్పిస్తాము.
అలా ఒక షేడ్ అనేది మీరు గ్రీన్ కలర్ అనేది యూజ్ డ్రాప్ అనేది ఇలా నిండుగా ఈ ఫ్లవర్ లో మధ్యలో వేసేయండి.
ప్రతిదీ కూడా చాలా ఈజీగా మీకు ఈ కోర్స్ నేర్పించడమే కాకుండా MAGGAM WORK కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చూపించామన్నమాట. ఈ క్వాలిటీ అనేది కావాలనుకుంటే ఏ క్వాలిటీ కావాలో
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గ్లాస్ అనేది ఏంటంటే జాగ్రత్తగా ఈ ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత చూడండి.
చూడండి.
చూసారు కదా, ఇందాక ఉన్నట్లు కూడా మీరు చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు.
MAGGAM WORK
ఇలా రకాలుగా కూడా మీరు వర్క్ అనేది పెంచుకోవచ్చు. చూసారు కదా, MAGGAM WORK అనేది కూడా పెయింటింగ్ అనేది కలిస్తే ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
కూడా చేసుకోవచ్చు పెయింటింగ్ చేసి. ఇలాంటి కోర్సే కాకుండా
ఇందాక ఉన్నట్లు.
అయితే మీకు
తంజావూర్ పెయింటింగ్ కూడా వస్తుంది దీంట్లో. ఈ కోర్సులో తంజావూర్ పెయింటింగ్ కూడా రాబోతుంది కొన్ని రోజుల్లో. ఇలా మీకు వీడియోస్ అనేవి చేతిలోనే ఉంటాయి, మీ చేతిలోనే. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది ఈ కోర్స్ అనేది చూసుకోవచ్చు. Okay my dear friends, 1999కి ఈ కోర్స్ అనేది వస్తుంది. పూర్తిగా మీరు బై చేసుకుని చక్కగా ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు ఫాలో అవుతే మీకు ఎన్నో వర్క్స్ అనేవి రావడమే కాకుండా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతారు. ఇక్కడ నీడిల్స్ గురించి అనేది ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా అసలు మెజర్మెంట్స్, వీడియోస్ అనేవి నీడిల్స్ గురించి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. మీరు చక్కగా సక్సెస్ఫుల్గా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు ఈ యాప్ ద్వారా, 100% గ్యారంటీ. ఏదైనా డౌట్ ఉంటే కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, ఆ నంబర్కి కూడా కాల్ చేయవచ్చు.
యూజ్ అయ్యే మెజర్మెంట్ అన్నమాట.
ఇది మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా చూపించామన్నమాట. మెజర్మెంట్స్ అనే వీడియోస్ అన్నమాట ఇవన్నీ. ఇక్కడ వచ్చి నీడిల్స్ అన్నమాట. నీడిల్స్ అనేది ఇక్కడ మీకు ఏది కావాలంటే అది అనేది మీరు చక్కగా ప్రతి నీడిల్ని కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది చేసాం. ఏ నీడిల్ ఎలా పనిచేస్తుంది, అసలు ఏంటి, అన్ని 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 ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఈ రెండు అనేది జర్దోసి పూసలకు సంబంధించి.
ఇలా మీకు వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. ఇవన్నీ మీకు వీడియోలో చేతిలోనే ఉంటాయి. చూడండి, ఇక్కడ మీరు యాప్ తీసుకున్న తర్వాత మై పర్చేస్లోకి వెళ్ళి ఇక్కడ వ్యూ అని ఉంటుంది. వ్యూ కోర్స్ అని దాంట్లో వెళ్ళిపోయి రికార్డెడ్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోగానే మీకు ఈ క్లాసెస్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఓకే my dear friends, ఇది ఆఫర్ అనేది బెస్ట్ ఆఫర్ అనమాట. కేవలం 1999కి ఈ యాప్ అంతా మీ చేతిలో వచ్చేస్తుంది 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఏదైనా డౌట్స్ ఉంటే చివరిలో ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము.